ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునుగాక. ఈ దినమనగా జూన్ నెల ఆ ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. దేవుని బిడ్డారు, ఈ దినము ఆరోదిగా ఆనందించిన మెఫీబోషెతు, ఆనందించిన మెఫీబోషెతు అనే అంశాన్ని మనం ధ్యానించుకొని ముగించుకోబోతున్నాం. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ రెండవ సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, నీ యజమాని కుమారుడైన మెఫీబోషెతు ఎల్లప్పుడూ నా బల్ల యొద్దనే భోజనం చేయునని సెలవిచ్చాను. ఆ రెండవ సమూయేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదో వచనం. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డారా, మరియు మెఫీబోషెతు ఆ నీవు సదాకాలం నా బల్ల యొద్దనే భోజనం చేయమని సెలవిచ్చినట్లుగా రెండవ సమూయేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం చూస్తున్నాం. రెండవసారి సేవతో చెప్తున్నాడు, నీ యజమాని కుమారుడైన మెఫీబోషెతు ఎల్లప్పుడూ నా బల్ల యొద్దనే భోజనం చేయనని సెలవిచ్చినట్టుగా పదో వచనం చూస్తున్నాం. మూడోసారి మెఫీబోషెతు యెరూషలేములో కాపురముండి సదాకాలం రాజు బల్ల యొద్ద భోజనం చేయించినట్టుగా ఆ రెండవ సమూయేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం చూస్తున్నాం. దావీదు బల్ల యొద్ద భోజనం చేసే ఘనత ఎవరు అతని నుండి తీసివేయలేరండి. మెఫీబోషెతు ముఖం వెలిగిపోతుంది. బంగారు ఉంగరం, బంగారు కిరీటం, రాజవస్త్రాలు, రాజ టీవీ ఉట్టిపడుతుంది. ఏమి అలంకారాలండి, ఏమి శోభండి! పన్నీరు జలకాలు, సువాసనలు, గుబాళించే సుగంధాలు సుగంధాలు రాజకుమారులతో ఒకడైనట్టుగా రాజకుటుంబంతో కలిసి భోజనాలు కూర్చునే అర్హత, ఆధిక్యత కలిగినట్లుగా చూస్తున్నాం. జీవితాంతం సదాకాలం రాజు బల దగ్గరే భోజనం చేయాలి. ఊహించని పరిణామం. నా శత్రువు ఎదుట నీవు నాకు భోజనం సిద్ధం చేసేదు, సిద్ధపరచదు. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండు పరుచున్నది. నేను బ్రతుకు దినములా నీవు నా త నా కృపాక్షేమం నా వెంట వచ్చును. చిరకాలం నేను యెహోవా మందిరం అనగా యెరూషలేములో నివాసం చేసిందని కీర్తన గ్రంథం ఇరవై మూడో కీర్తన ఐదు ఆరు వచనాలు చూస్తున్నాం. దీని బిడ్డారా, ఈ మాటల అక్షరాల మెఫీబోషెతు పట్ల మరి నెరవేరినట్టుగా చూస్తున్నాం. మెఫీబోషెతు జీవించిన కాలం అంతా ఆ కాలమంతా మనకైతే ఆయన సర్వశక్తి సర్వ స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘంలో మనకు నివాసం దొరికినట్లుగా అపొస్తలుల కార్యం ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది వచ్చిన చూస్తున్నాం. ఆయన కృపలో మనకు నివాసం దొరికింది. ఆ రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం రెండో వచనం, ఈ కృప యందు ప్రవేశం గలవారమే అందులో నిలిచి ఉన్నాము. కృపలో నిలిచుట మహాభాగ్యం. పాపి ఎవరైనా సరే పాప క్షమాపణ పొందితే క్రీస్తు ప్రభుల శాశ్వత రక్షణ.
దేవుని బిడ్డ, నువ్వు రక్షణ పొందావా? మారు మనసు పొందావా? నీ జీవితాన్ని మార్చుకున్నావా? ఆ రీతిగా నువ్వు చేసినట్లయితే మెఫీబోషెత్తుకు ఇచ్చినటువంటి ఘనత ప్రియప్రభు నీకు కూడా ఇవ్వబోతున్నాడు. చెప్పన సఖ్యమును మహిమాయుతమైన ఆనందానికి మార్గం క్రీస్తు ప్రభు వారే. నిరుత్సాహకరమైనటువంటి పరిస్థితుల నుంచి పైకి లేస్తే శాశ్వతమైన సంతృప్తిని పొందగలవు. ఏ గొప్ప కార్యసిద్ధికైనా ముందు కొంత విషాదం సామాన్యం. కర్మేలు పర్వత సంఘటన తర్వాత ఏలియా ఎంతో నిరుత్సాహపడి చనిపోవాలనుకున్నాడు. కానీ ప్రభు ఆయన బలపరిచి సంతోషం నింపాడు. బల్ల యొద్ద భోజనం ముఖానికి ప్రకాశాన్ని ఇస్తుంది. పాపిని ప్రభు విమోచించడం మాత్రమే కాదు, తనతో సహవాసానికి అవకాశిస్తున్నాడు అవకాశం ఇస్తున్నాడు. నీ ముఖం ప్రకాశించాలంటే ప్రభు ముఖదర్శనం చేయాలి. దేవుని బిడ్డ, నేనైతే నీతి గలవాడిని నీ ముఖ దర్శనం చేసేదను. నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనంతో నా ఆశను తీర్చుకుందని అంటాడు. కీర్తన గ్రంథం పదిహేడు కీర్తన పదిహేను వచ్చిన అటువంటి అనుభవాలతో మనము ప్రభు సన్నిధికి వద్దాం. మెఫీబోషెతు వలె తగ్గించుకుందాం, ఆరాధిద్దాం. మెఫీబోషెతు వలె ప్రభువులు మనం ఆనందిద్దాం. ఆనందించుడి మరలా చెప్పుదును, ఆనందించుడని పౌలు భక్తుడు చెప్తున్నాడు. ఆ రీతిగా ప్రభువును మనం ఆనందిస్తూ ఇంకా మెఫీబోషెతు నుంచి మీరు ధ్యానించండి, ప్రభువును స్తుతించండి, తగ్గించుకోండి. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఆయన స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డల బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరణ బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగిలేని బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించినారు. ఇప్పుడే నీ గాయపడిన హస్తం నుంచి ఎవరైతే నాయన ఇంటెన్సివ్ కేర్లో, హాస్పిటల్లో నాయన సీరియస్ కండిషన్ ఉన్నారు, ఇప్పుడే స్వస్థత ఆరోగ్యం ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే సమస్యలతో, కష్టాలతో, వేదనలతో, నిరుత్సాహంలో, ఆర్థిక ఇబ్బందులు, బిడ్డల వివాహం కాక సరైన ఉద్యోగాలు లేక బాధపడుతున్నారో వారందరి పట్ల కృప చూపించండి, సహాయం చేయండి. నాయన Holy Trinity Church Ministries ద్వారా మారుగ్రామాల గ్రామాలు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను దీవించి వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలను తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని, కృపాక్షేమలేని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుల సహవాసము సదాకాలం మీకు తోడిండి నడిపించి బలపరచును గాక. ఆమెన్.